మనం బియ్యపు రవ్వతోటి ఇడ్లీ చేసుకుందామండి. ఇది ఉద్దిపప్పు, మినప్పప్పు ఒక గ్లాసు నానబెట్టుకోవాలి. ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. దీనికి బియ్యపిండి, బియ్యపు రవ్వేమో 2 వేసుకోవాలి ఇలాగా. దీంతో ఇలా 2 వేసుకోవాలి, ఒకటికి 2 వేసుకోవాలి. కొంచెం మినపప్పు మనం గ్లాస్ నిండా వేసుకున్నాం కదండి, ఇదేమో మనం తలగొట్టు వేసుకోవాలి నూక. బియ్యపు రవ్వకి కొంచెము మినపప్పు కొద్దిగా ఎక్కువే పడుతుంది. చాలా బాగుంటాయి ఇడ్లీలు కూడాను. మనం కొన్న రవ్వ కంటే ఇవే బాగుంటాయి. 4 గంటలు నానిపోయినాయండి మినపప్పు. ఇప్పుడు మనం గ్రైండర్లో వేసుకున్నాం ఇలాగా. మనం 4-5 గంటలు నానినా పర్లేదు. బియ్యపు రవ్వ అండి, ఇదిగోండి ఇప్పుడు 2 గ్లాసులు బియ్యపు రవ్వ నీటిలో వేసి కడిగేసానండి. 2 సార్లు కడిగాను. మనం ఎలాగ బియ్యము కడిగి ఆరబోసుకుని మనం ఇడ్లీ రవ్వ కింద మనం మిల్లు పట్టించుకోవాలి. అయినా కానీ మనం ఒకసారి కడుక్కుంటే కొంచెం నానితే బాగుంటుంది. ఒక అరగంట నానబెట్టుకోవాలి. బియ్యపు రవ్వ ఇడ్లీలు ఇలా వేసుకున్నామండి, పొయ్యి మీద పెట్టాను. మీకు ఉడికాక మీకు చూపిస్తాను. బియ్యపు రవ్వతోటి ఇంకో రకం చేసుకోవచ్చండి, అది మీకు చూపిస్తాను. పొయ్యి మీద ఐదు పెట్టుకున్నాను, దాకా పెట్టాను. ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. మనం ఇడ్లీ పిండి ఇలా వేసుకోవాలి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు. దీని మీద మనం మూత పెట్టుకోవాలి. ఇది వేసాం కదండి మనం ఇడ్లీ పిండితోటి దీన్ని మనం తిరిగేసుకోవాలి ఇలాగా. దీని మీద కొంచెం ఆయిల్ ఇలాగ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇది ఉడికిపోయిందండి. దీన్ని మనం ఇలా తీసుకుందాము. తిరిగేసుకొని చూసుకోవాలి. వేగిపోయింది. ఇంకా కావాలంటే కావాలన్న వాళ్ళు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవచ్చు. అయినా ఉడికిపోయింది ఇది. తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇందాక ప్లెయిన్ అట్టు వేసుకున్నాం కదండి బియ్యపు రవ్వతోటి, ఇడ్లీ రవ్వతోటి, బియ్యపు రవ్వ ఇడ్లీ రవ్వతోటి. ఇప్పుడేమో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకున్నానండి. అవి చిన్న ముక్కలుగా కోసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఇందులోనూ మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇలాగా మనం ఎంత పెద్దవి కావాలన్నా పెద్ద వేసుకోవచ్చు, చిన్న అయినా చిన్న వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు హోటల్ స్టైల్లో కొబ్బరి పచ్చడి చేసుకుందామండి. ఇడ్లీలోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, బాగా ఎక్కువ వేయకూడదు, లైట్గా కొద్దిగా వేసుకోవాలి. బంద్ చేసాను. ఇప్పుడు వేగిపోయిందండి, తిరిగేసుకుందాము. మళ్ళీ కొంచెం ఇలా వేసుకుందాము ఆయిల్. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి పచ్చడికి పచ్చిమిరపకాయలు వేపుకున్నాం కదండి, అందులోనే కొబ్బరి ముక్కలు వేసాను. మనం ఇప్పుడు ఇది పెట్టుకుందాం, మిక్సీ పట్టుకుందాము. ఇందులో కొద్దిగా చింతపండు, ఒక ఎల్లుల్లిపాయి, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి పచ్చడి మిక్సీ పట్టానండి, రెడీ అయిపోయింది. దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపులోను తాలింపు పెట్టానండి, రెడీ అయిపోయింది. బియ్యపు రవ్వ ఇడ్లీలు చేసాం కదండి, చాలా స్మూత్గా ఉన్నాయి, ఇలాగా బాగా మెత్తగా ఉన్నాయి. ఇవి మామూలుగా ఉల్లిపాయలు వేసినట్టు ఇది ఒకటండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇందాక చూపించాను కదా, అది ప్లెయిన్ అట్టు ఒకటి వేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి, ట్రై చేయండి. మీరు బియ్యం కడిగి ఆరబోసి మిల్లు పట్టించినప్పుడు ఇడ్లీ రవ్వ కింద పట్టించాక దాన్ని మళ్ళీ మీరు జల్లించుకోవాలి. జల్లించుకుంటే పిండి సపరేట్గా కొద్దిగా వస్తుంది. అది సపరేట్ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వ ఏమో ఇడ్లీ రవ్వ కింద బియ్యపు రవ్వ వాడుకోవచ్చు. మీరు ట్రై చేయండి.